దేవుడిచ్చిన శాసనాల్లో ప్రాముఖ్యమైన ఒక మాట ఉంటుంది. తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమవుతాడు. తన పొరుగువాని భార్యను ఆశింపకూడదని దేవుడు ఆజ్ఞనిచ్చేశాడు, శాసనాన్ని ఇచ్చేశాడు. ఈరోజు చాలామంది యవనస్తులు, ఇంకా చాలామంది ఈరోజు పొరుగువాని భార్యను ఆశిస్తూ ఈరోజు కుటుంబాల కుటుంబాలని పాడు చేస్తున్నారు, కుటుంబాల కుటుంబాలని నాశనం చేస్తున్నారు. చూడండి, ఈరోజు ఒకవేళ నువ్వు అలాంటి స్థితిలో ఉంటే, పొరుగువాని భార్యను ఆశిస్తూ, పొరుగువాని భార్యను నువ్వు చూస్తూ ఇంకా జీవితాల్ని పాడు చేసే వ్యక్తిగా ఉంటే గుర్తుంచుకో, ఈరోజు మనుషులు నిన్ను ఏమీ చేయలేకపోవచ్చు. నీకున్న డబ్బుతోని, నీకున్న అధికారంతోని, నీకున్న స్థితిని బట్టి నువ్వు తప్పించుకుంటున్నావేమో, కానీ నువ్వు చేస్తున్న పనికి దేవుడు శిక్షించే తీరుతాడు. ఆయన కఠినంగా నిన్ను శిక్షించే తీరుతాడు. కాబట్టి అత్యంత ప్రమాదకరమైంది, దేవుడికి నచ్చని పని ఏంటంటే పొరుగువాని భార్యను ఆశించడం. ఈరోజు చాలామంది యవ్వనస్తులు అదే చేస్తున్నారు. ఈరోజు నువ్వు జీవితంలో నువ్వు చేయాల్సింది పొరుగువాని భార్యను ఆశించడం కాదు. నీ దేవుని సన్నిధిలో నువ్వు వివాహం చేసుకో, నీ భార్యను నువ్వు ప్రేమించు. కానీ పక్కవాని భార్యను నీ ఆలోచనలతో, దురాలోచనలతో నువ్వు వారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ నువ్వు ముందుకు వెళితే కుటుంబాలు కుటుంబాలు పాడవుతాయి. ఆ తర్వాత దేవుడు నిన్ను పాడు చేస్తాడు, నిన్ను నాశనం చేసి తీరుతాడు. కాబట్టి ఇలాంటి ఏహమైన చర్యను మానుకోవాలి. నీ పొరుగువాని భార్యను ఎప్పటికీ ఆశించొద్దు. అందరినీ నీ సహోదరిగా, అక్క, చెల్లి, తల్లిగా నువ్వు భావించుకొని ముందుకు వెళ్తున్నప్పుడే దేవుడు నీ యందు ఉంటాడు. అది దేవుని యొక్క మనస్సు. కాబట్టి అలా మనం ఉండాలి.